హాయ్ అందరికీ, welcome back to my channel Vemanya Vlogs. Chicken leg piece dum biryani అయితే వేసానమాట. కావాల్సిన పదార్థాలు వన్ కేజీ బాస్మతి రైస్, కొత్తిమీర, బిర్యానీ స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల జీలకర్ర పేస్ట్, వన్ కప్ ఏమో టమాటా కెచప్, అలాగే పుదీనా. కేజీ అయితే తీసుకున్న లెగ్ పీసెస్, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే ఒక త్రీ కట్ చేసుకున్నాను. బిర్యానీలోకి అయితే పెద్దగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. అలాగే వన్ కప్ పెరుగు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్యాన్ పెట్టుకొని రెండు గంటల వరకు ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఉంటేనే బాగుంటాయి అన్నమాట బిర్యానీలోకి. చూడండి, ఫ్రై అయితే చేసుకున్నాను. ఈ కలర్లోకి అయితే రావాలి. ఇప్పుడైతే బిర్యానీ ఎందులో ప్రిపేర్ చేసుకుంటున్నామో అందులోకి అయితే లెగ్ పీసుల్ని యాడ్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. వన్ కప్ అయితే పెరుగు తీసుకున్నాను. అలాగే టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా. వన్ స్పూన్ ఏమో ధనియాల జీలకర్ర పేస్ట్ వేసుకున్నాను. త్రీ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసా. మీకు స్పైస్ ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. వన్ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే టమాటా కెచప్ చిన్న కప్పు తీసుకున్నా కదా, అది కూడా యాడ్ చేసేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా. మనం ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి అయితే కొంచెం రెండు గట్లు వరకు తీసుకున్నామట. కొంచెం అయితే లాస్ట్లో యాడ్ చేయాలి ఆనియన్స్. అలాగే హాఫ్ ముక్క లెమన్ కూడా పిండుకున్నా. మొత్తం అంతా ఇప్పుడు కలుపుకోవాలి బాగానే. మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఒక గట్టి వరకు ఆయిల్ కూడా యాడ్ చేశాను. మొత్తం అంతా కలుపుకొని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలన్నమాట. అప్పుడే జ్యూసీ జ్యూసీగా మెత్తగా ఉడుకుతాయన్నమాట చికెన్ లెగ్ పీసులు అయితేని. మొత్తం మసాలాలన్నీ పట్టేంత వరకు ఒక గంట అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట, మూత పెట్టేసి. ఇప్పుడు బిర్యానీలోకి అయితే బాస్మతి రైస్ అయితే ఒక ఈ గ్లాస్తో అయితే నేను నాలుగు గ్లాసులు తీసుకున్న. వన్ కేజీ రైస్ అయితే శుభ్రంగా కడుక్కుంటున్నాను అనమాట. ఒక టూ త్రీ టైమ్స్ బాగా చిన్న చిన్న ముక్కల్లో విరిగిపోకుండా అలా కలుపుకొని వాష్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ అయితే రైస్ ఉడికించుకోవడానికి ఒక గిన్నె పెట్టుకుని టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేసుకున్నాను.
ఇప్పుడు ఫ్రై అయితే చేసుకుంటున్నా. అలాగే పెద్దగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోకి క్యారెట్, టమాటో ఇవన్నీ యాడ్ చేయక్కర్లేదు, ఎందుకంటే నాన్ వెజ్ కదా, ఓన్లీ ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది. ఫ్రై అయిపోయాక అల్లం వెల్లుల్లి ధనియాల జీలకర్ర పేస్ట్ అయితే నేను టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం చికెన్ పీసెస్లో కలుపుకున్నాం కాబట్టి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను బిర్యా బిర్యానీ వన్ కేజీ తీసుకున్నాను కదా, నాలుగు గ్లాసులు డబల్ అయితే వేసుకోవాలన్నమాట. ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మొత్తం అంతా కలుపుకొని మరిగించుకోవాలన్నమాట. ఇప్పుడు నీళ్ళు మరుగుతుండగా బియ్య బియ్యం కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకొని రైస్ అయితే ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు. చూడండి, రైస్ అయితే ఉడుకుతుంది, పొలుగ్గా ఉంటే చాలు. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకో మనం కలిపి పెట్టుకున్నాం కదా, అందులోకైతే ఈ బిర్యానీ రైస్ని కూడా అందులో యాడ్ చేసేసుకుని, అలాగే కొత్తిమీర, పుదీనా, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుని వన్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకుని మనం దమ్కి అయితే పెట్టేసుకోవాలి. స్లిమ్లో ఫైవ్ మినిట్స్ పెట్టుకొని హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్ పెట్టుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుందండి. చూడండి, ఇంతే అండి బిర్యానీ ప్రాసెస్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ అయితే అన్నీ కరెక్ట్గా సరిపోయాయన్నమాట. బాగా ఎక్కువ స్పైసీ కాకుండా తక్కువ కాకుండా మేము తినేలా అయితే వేసుకున్నాం. మీరు స్పైసీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.